సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రం ముంగమూరు నందు చైర్మన్ సింహాద్రి సహకారంతో ఆపద్ బాంధవ సేవా ట్రస్ట్ చైర్మన్ దామా మధుసూదన్ రావు, శ్రీమతి రాజ్యలక్ష్మి కావలివారి ఆధ్వర్యంలో ఇటీవల దివంగతులైన మద్దల రాజశేఖర్ దశ దిశ కర్మ సందర్భంగా వారి భార్య ఉపాధ్యాయులు కావలి నివాసి శ్రీమతి లక్ష్మీ సౌజన్యంతో ఆదరణ కేంద్రంలోని వారందరికీ చికెన్ బిర్యానీ ప్యాకెట్స్ పంపిణీ చేయడం జరిగింది. పై కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా, వంటేరు మస్తానయ్య మాట్లాడుతూ ఆదరణ కేంద్రంలో అందరి మధ్య పై కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉన్నదని, రాజశేఖర్ చిన్న వయసులో దివంగతులైనారని, పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, కుటుంబ సభ్యులు మనోనిబ్బరంగా ఉండాలని కోరారు.
ఓకే.
అది కూడా ఇచ్చేయను.
రెడీ. రా అమ్మా, ఒక ఇద్దరు ఇద్దరు ఇస్తున్నా. రా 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 రా, నువ్వు లేవడు బస్ రా. ఈ పక్కన రామా, రా బస్ రైట్ రైట్, వెరీ గుడ్.
ఇటు చూడమ్మా, ఇటు చూడు అమ్మా,
అంతే అంతే, కానీ ఇస్తా ఉంటా చాలు.
ఇటు చూడమ్మా,
చూడు, అటు చూడు, రా రా రా.
ఇటు చూడమ్మా, ఇటు ఇటు ఇటు.
రాబా రాజేంద్ర బస్సులోంచి పిలుస్తుంటే బస్సులో ఉంటాను రమ్మను. దిగి రాజేంద్ర రాబా ఆవా. ఈరోజు ముంగమూర్ ఆదరణ కేంద్రంలో ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు దామా మధుసూదన్ రావు, శ్రీమతి రాజ్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇటీవల అనారోగ్యంతో స్వర్గస్థులైనటువంటి మధ్యల రాజశేఖర్ గారి పేరు మీద దశ కర్మ సందర్భంగా వారి శ్రీమతి శ్రీలక్ష్మి కావలి వాస్తవులు మరి ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ తరఫు నుంచి ఆ ఆదరణ కేంద్రంలో ఉన్నటువంటి నిరాశ్రులైనటువంటి ఆ వ్యక్తులందరికీ చికెన్ బిర్యానీ ప్యాకెట్స్ని సరఫరా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ ఎన్నెన్నో సామాజిక సేవా కార్యక్రమాలు ఎంతోమందికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ మంచి గుర్తింపు పొందినటువంటి ఆపద్బాంధవ సేవా ట్రస్ట్. మరి ఈరోజు ఆదరణ కేంద్రం ముఖ్య వ్యక్తులు డాక్టర్ సింహాద్రి గారు కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే ప్రాంతానికి పోయినందువలన మరి ఈ ఆదరణ కేంద్రంలో మేమందరం కలిసి మా సంస్థలో క్రియాశీలక సభ్యులు ఒట్టూరు మస్తానయ్య గారి ఆధ్వర్యంలో మేము అందరి కూడా చికెన్ బిర్యానీ ప్యాకెట్స్ని పంపిణీ చేస్తున్నాం. మరి ఈ ఆదరణ కేంద్రంలో ఉన్నటువంటి అందరూ కూడా మీరందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ప్రశాంతంగా ఉంటూ, మరి కొంతమంది పిల్లలు బడికి పోయి ఉన్నారు, వాళ్ళు కూడా ఇప్పుడు వస్తారు. వారందరూ కూడా ఆరోగ్యంతో బాగుండాలని కోరుకుంటూ రాబో రోజుల్లో కూడా మా ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ ఎన్నెన్నో సామాజిక సేవా కార్యక్రమాలు, ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇకపోతే మరి ఇటీవల దివంగతులైనటువంటి యువకులు, ఉత్సాహవంతులు, కీర్తిశేషులు రాజశేఖర్ గారు లేని లోటు వాడి కుటుంబానికి ఎవరూ తీర్చలేనిది. వాడికి వారికి మా ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ నుంచి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబానికి మనోనిబ్బరం, ధైర్యం ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ వారి శ్రీమతి శ్రీలక్ష్మి గారికి మరి అన్ని విధాల భగవంతుడి యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇదో
మళ్ళీ గెలుకుందిరా.
ఇక్కడ ఇక్కడ నిలబండి.
సరే, ముందు మళ్ళీ గెలుకుంది, మళ్ళీ కావాలి.
దేఖో ఇప్పుడు ఇప్పుడు.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు బిట్రగుంట శివప్రసాద్, కావలి తొమ్మిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదలా టీడీ.